Welcome to మన భీమిలి న్యూస్. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్.
నామినేటెడ్ పోస్టులపై సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు. వైసీపీ ఎంపీలు బీజేపీలో చేరే విషయంపై తమకు సమాచారం అందలేదు. ఒకరోజు ముందే సెప్టెంబర్ నెల పెన్షన్ల పంపిణీ, పెన్షనర్ల సంక్షేమమే చంద్రబాబు ధ్యేయం. గత వైసీపీ ప్రభుత్వంలో నిబంధనలకు విరుద్ధంగా ఆంధ్ర యూనివర్సిటీలో కార్యకలాపాలు. సర్క్యులర్ ఎకానమీ పాలసీ ఇంప్లిమెంటేషన్ పేరుతో జాతీయ స్థాయి వర్క్షాప్. 95వ వార్డు నందు నూతనంగా నిర్మించిన జనసేన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే.
నామినేటెడ్ పోస్టులపై సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. త్వరలో ఈ పోస్టులపై మేము ఒక క్లారిటీ ఇస్తామని అన్నారు.
సార్, అడ్మినిస్ట్రేషన్ గాడిలో పెట్టి పరిపాలన పరంగా చాలా బలంగా ముందుకెళ్తా ఉన్నారు. At the same time nominated పోస్టుల విషయంలో మీ క్యాడర్ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తా ఉంది.
అవి కూడా తొందరలో వర్కౌట్ చేస్తున్నాం.
ఆ స్వీట్ న్యూస్ ఎప్పుడు?
అది కూడా చేస్తున్నాం, అది కూడా వర్కౌట్ చేస్తున్నాం. రైట్ మ్యాన్ని రైట్ ప్లేస్లో పెట్టాలి, అది కూడా లేట్ కాకూడదు. నాకు వచ్చిన సవాళ్ళు అంటే మీ మాదిరిగానే నాకు కూడా 24 గంటల టైం, మా పార్టీ వాళ్ళకి కూడా 24 గంటల టైం. ఇప్పటికి 70 రోజులు 80 రోజులు అయిపోయింది. 70 రోజులు అయిందా? 75 రోజులు అయిందా? 75 రోజులు అయింది. ఇంకొక 25 రోజుల్లో 100 రోజులు అవుతుంది. ఇప్పుడు ఈ 100 రోజుల లోపల మీరు చెప్పిన కార్యక్రమం కూడా వర్కౌట్ చేస్తున్నా. ఇప్పటికే చాలా గంటలు కూర్చున్నా. మళ్ళా నేను ఇచ్చే పొజిషన్స్ రాంగ్ చాయిస్ ఇస్తే మళ్ళా నన్ను తిడతారు. వేరే చేస్తున్న ఏ మాట అయితే నేను చెప్పానో నేను అధ్యయనం చేస్తాను, మీ పర్ఫార్మెన్స్ అప్రైజ్ చేస్తాను, మీకు పనికి తగిన గుర్తింపు ఇస్తానని నేను చెప్పాను. ఆ ఎక్సర్సైజ్ చేస్తున్నా, నెంబర్ ఆఫ్ అవర్స్ కూర్చున్నా. మళ్ళీ నేను జనసేన బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడుకోవాలి. ఇంత మునుపు నేను ఒక్కనే చేసేసేవాడిని. ఇప్పుడు కోయిలేషన్ ధర్మంలో అందరితో కూడా మాట్లాడుకొని we have to move forward, we have to carry everybody with us, all of us has to move forward. ఎలక్షన్లో పోటీ చేశాం, అదే మరి వర్కౌట్ చేసుకుంటాం. ఏది కూడా సైంటిఫిక్గా ఉంటుంది. ఒక బేస్ కూడా ఎప్పుడు కూడా ఆ రోజు సెలక్షన్ ఆఫ్ క్యాండిడేట్స్లో ఎట్లయితే చేశామో వెరీ క్లియర్గా ఎక్కడికక్కడ రైట్ మ్యాన్ రైట్ ప్లేస్లో పెట్టాం. సేమ్ థింగ్ రేపు కూడా చేస్తాం. న్యాయం చేసేది మీరు చెప్పినట్టు చాలామంది. ఇంకొకటి ఏంటంటే నాకు పెద్ద ప్రాబ్లం ఇస్తారు, ఇది కూడా చెప్తా ఉండాలి, లేకుంటే ప్రజల్లో కూడా అర్థం కాదు. ఆస్పిరేషన్స్ ఎక్కువ పెరిగిపోయినాయి. కాంపిటీషన్ కాదు ఇది, ఆస్పిరేషన్స్. ఆశావాదులు కూడా కాదు, ఎక్స్పెక్టేషన్స్. ప్రతి ఒక్కరు ఎక్స్పెక్ట్ చేసేస్తున్నారు. రెండోది కూడా ఉంది ఇక్కడ, ఇది కూడా ప్రజలకు కూడా అర్థం కావాలి, దాంట్లో తప్పు కూడా లేదు. అందరూ సాక్రిఫైస్ చేశారు, అందరూ సఫర్ అయ్యారు. సఫర్ అయిన వాళ్ళందరూ ఎక్స్పెక్టేషన్ చేయడంలో తప్పు లేదు. వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఎట్టున్నాయంటే
వైసీపీ ఎంపీలు బీజేపీలో చేరే విషయంపై తమకు సమాచారం అందలేదని బీజేపీ ఎంపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి తెలిపారు. గుంటూరులో నిర్వహించిన భాజపా కిసాన్ మోర్చా ఎస్సీ మోర్చా సమావేశాల్లో ఆమె మాట్లాడారు.
లక్షల సభ్యులు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి ఉన్నారు అనేది మనకు అర్థమవుతున్నటువంటి విషయం. అయితే 6 సంవత్సరాలకు ఒకసారి సంపూర్ణంగా సభ్యత్వం చేయాలి. 2014లో జరిగింది, మళ్ళీ మధ్యలో ఈ కరోనా వాటి వలన కొంచెం జాప్యం జరిగింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ మొన్న మే జూన్లో చేయవలసి ఉన్నప్పటికీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఒక సంవత్సరం దాన్ని పొడిగించి నడ్డా గారి జాతీయ అధ్యక్ష హోదా ఏదైతే ఉందో దాన్ని కొనసాగిస్తూ ఇప్పుడు మళ్ళీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సభ్యత్వ నమోదు కార్యక్రమం అయిన తరువాత సంపూర్ణంగా సంస్థాగతపరమైనటువంటి మార్పులు చేర్పులు జరుగుతాయి. అంటే జాతీయ అధ్యక్షులు కావచ్చు, రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, జిల్లా అధ్యక్షులు కావచ్చు, ఇవన్నీ కూడా అప్పుడు మార్పులు చేర్పులు సంస్థాగతంగా మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉంటుంది. అయితే ఈ సందర్భంలో ప్రజల వద్దకి భారతీయ జనతా పార్టీ ధైర్యంగా వెళ్ళగలుగుతుంది. గడిచిన 10 సంవత్సరాల కాలంలో ఏదైతే ఒక ప్రజా సంక్షేమానికి, అభివృద్ధికి రెండింటికి పెద్దపీట వేస్తూ దేశానికి సమర్థవంతమైనటువంటి పాలనని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి అందించినటువంటి సందర్భంలో ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రజల వద్దకి ధైర్యంగా వెళ్ళి ఈ విషయాలన్నీ కూడా తెలియజేస్తూ మళ్ళీ సభ్యుల్ని కొత్తగా చేర్చుకోవడం జరుగుతుంది. ఆ సందర్భంలోనే రేపు సెప్టెంబర్ 2వ తారీఖున సాయంత్రం 5 గంటలకి మొట్టమొదటి సభ్యత్వం ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకోబోతున్నారు. ఇందాక చెప్పినట్లుగా సంపూర్ణంగా క్యాన్సిల్ అయిపోతాయి కాబట్టి 2వ తారీఖు సాయంత్రం 5 గంటలకి నరేంద్ర మోడీ గారు మొట్టమొదటి సభ్యత్వాన్ని భారతీయ జనతా పార్టీలో వారు స్వీకరించడం జరుగుతుంది. ఆ తర్వాత జాతీయ అధ్యక్షుడు నడ్డా గారు, జాతీయ నాయకులు అందరూ తీసుకున్న తర్వాత రాష్ట్ర స్థాయిలో మేమందరం కూడా మళ్ళీ తిరిగి సభ్యులుగా చేరటం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మా కార్యకర్తలందరూ కూడా ప్రజల్లోకి వెళ్తారు. ఆ నేపథ్యంలోనే భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి మోర్చాలు అంటే ఒక్కొక్క స్థాయిలో కూడా ఆ వర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఎదుర్కొనేటువంటి సమస్యలు గుర్తించి వాటిని పరిష్కరించడానికి పార్టీలో మోర్చాలు ఉన్నాయి. ఇవాళ ఇక్కడ కిసాన్ మోర్చా సమావేశం నిర్వహించుకోవటం జరుగుతుంది. పేరెంట్ బాడీ ఎట్లాగో ప్రజల్లోకి వెళ్తుంది, అదేవిధంగా కిసాన్ మోర్చా కూడా ప్రజల్లోకి వెళ్ళాలి. భారతీయ జనతా పార్టీ సర్వస్పర్శి అనేటువంటి విషయాన్ని బాగా విశ్వసిస్తుంది. అంటే అందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్ళాలి అనేటువంటి భావన. కనుక కిసాన్ మోర్చా ప్రత్యేకమైనటువంటి దృష్టి రైతుల మీద పెడుతూ రైతులకి కేంద్ర ప్రభుత్వం అందించినటువంటి సహకారాన్ని, చేసినటువంటి సేవని వారందరికీ కూడా గుర్తు చేస్తూ పెద్ద సంఖ్యలో రైతుల్ని పార్టీలో చేర్చుకోవడం. ఆ విషయానికి వచ్చేటప్పటికి కిసాన్ మోర్చా రైతుల్లోకి వెళ్ళి కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి పనులన్నీ కూడా వారికి వివరించి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని వారు చేస్తారు. అక్టోబర్ 31వ తేదీ వరకు ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించబడుతుంది. చివరి రోజున నడ్డా గారు, మా జాతీయ అధ్యక్షులు నడ్డా గారు దేశంలో ఉన్నటువంటి 10 లక్షల
ఒకరోజు ముందే సెప్టెంబర్ నెల పెన్షన్ల పంపిణీ, పెన్షనర్ల సంక్షేమమే చంద్రబాబు ధ్యేయమని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. ఆయన ఈ రోజు టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు.
పెన్షన్ 1వ తారీఖుని ఇచ్చే క్రమం ఏదైతుందో అది ఆదివారం పడింది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఆదివారం సెలవు దినం కాబట్టి దాన్ని పెన్షన్ పంపిణీ అనేది పోస్ట్ పోన్ చేయకుండా ఒకరోజు ముందే ఇస్తే బాగుంటుందని మన ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు సూచించారు. అందుకని ఈ నెల 31వ తారీఖున పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే 31వ తారీఖున పెన్షన్ తీసుకోని వాళ్ళు ఉంటే వాళ్ళకి 2వ తారీఖున పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. కనుక పెన్షన్దారులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, 31వ తారీఖున మీరు పెన్షన్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ లేని పక్షంలో 2వ తారీఖు మీరు పెన్షన్ తీసుకునే అవకాశం ఉంది. ఈ 31, 2వ తారీఖున మీరు పెన్షన్ తీసుకునే పరిస్థితి మీద కల్పించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా భవిష్యత్ కాలంలో ఎప్పుడైనా 1వ తారీఖు ఆదివారం పడితే 31వ తారీఖునే పెన్షన్ ఇచ్చే పరిస్థితి ఉంటుంది. సో కనుక ఎప్పుడైనా 1వ తారీఖు ఆదివారం వచ్చే పరిస్థితి ఉంటే 31వ తారీఖునే మీరు పెన్షన్ తీసుకోవడానికి మీరు ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో గ్రీవెన్స్ సేకరణ చేయడం జరిగింది. రాష్ట్రం మొత్తం మీద నుంచి పలు గ్రీవెన్స్ మా దృష్టిలోకి వచ్చాయి. ఎక్కువ శాతం ఒక పెన్షన్ మినిస్ట్రీగా ఎక్కువ పెన్షన్ అభ్యర్థనలు వచ్చాయి. అలాగే కొన్ని రెవెన్యూ అభ్యర్థనలు కూడా వచ్చాయి. సో వాటిని ఎక్సైజ్ చేస్తూ సంబంధిత డిపార్ట్మెంట్స్ పంపించడం జరిగింది. సో ఈ గ్రీవెన్స్ ఏదైతే ఉందో ఇక్కడ వచ్చిన వాళ్ళకి వెంటనే సాల్వ్ చేసే పరిస్థితి సంబంధిత డిపార్ట్మెంట్స్కి అధికారులతో మాట్లాడి దాన్ని సాల్వ్ చేసే ప్రయత్నం కూడా చేస్తున్నామని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. నమస్కారం.
గత వైసీపీ ప్రభుత్వంలో నిబంధనలకు విరుద్ధంగా ఆంధ్ర యూనివర్సిటీలో కార్యకలాపాలు నిర్వహించిన మాజీ వైస్ ఛాన్సలర్ ప్రసాద్ రెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని బివి రామ్ కోరారు. ఈ మేరకు విశాఖలో గురువారం రాత్రి నారా లోకేష్ ను కలిసి వినతి పత్రం సమర్పించారు.
జాతీయ ప్రధాన కార్యదర్శి మరియు రాష్ట్ర మంత్రి హెచ్ఆర్డీ మినిస్టర్ నారా లోకేష్ గారిని కలవడం జరిగింది. మేము ఒకటే కోరాం, గత ప్రభుత్వం మూడు రాజధానుల పేరుతో విశాఖలో భూములు మొత్తం దోచుకున్నారని చెప్పడం జరిగింది. ఆ బాధితుల కుటుంబాలకి న్యాయం చేయమని, ఎందుకంటే భూమి ₹1,00,000 అయితే 30,000 చేతికి పెట్టి దౌర్జన్యం రాయించుకున్నారు. ఇవాళ భీమిలిలో చాలా మంది బాధితులు చాలా ఆందోళన వ్యక్తం చేస్తారు. ఒకసారి రమ్మని చెప్పడం జరిగింది. అలాగే ఆంధ్ర యూనివర్సిటీ మాజీ వీసీ ప్రసాద్ రెడ్డి గారు ఆయన హయాంలో నిధులు అవకతవకలు చేశారు. అలాగే చాలా మంది ప్రొఫెసర్ని అర్హత లేకపోయినా సరే నియమించారు. కొంతమంది పిహెచ్డి స్కాలర్షిప్ పిహెచ్డీలు కూడా ఆయన కావాల్సిన మనిషికి ఇచ్చారు. కాబట్టి ఆయన హయాంలో ఇచ్చిన అన్ని దర్యాప్తు చేసి అవన్నీ విత్డ్రా చేయమని కోరడం జరిగింది. అలాగే ప్రసాద్ రెడ్డి పైన చట్టపరమైన చర్యలు తీసుకుని అరెస్ట్ చేయమని కోరడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్ర యూనివర్సిటీలో రాజశేఖర విగ్రహం ఉంది. విశ్వవిద్యాలయంలో రాజశేఖర విగ్రహం ఉండటం వీల్లేదు. మరి ఎందుకు నడిపిస్తున్నారో తెలియదు. ఆ విగ్రహాన్ని తీసేయమని చెప్పారు, లేకపోతే తెలుగు శక్తి త్వరలో తొలగించిపోతుందని చెప్పి చెప్పాం. ముఖ్యంగా ఇవాళ గాజువాకలో విశ్వేశ్వర నగర్లో అక్కడ అధికారులు ఇంకా మైండ్ సెట్ మారలేదు. మన ప్రభుత్వం వచ్చినా ప్రజా ప్రభుత్వం వచ్చినా సరే ప్రజలు పీడిస్తున్నారు. అక్కడ జస్ట్ 150 మీటర్లు డివైడర్లు వేసి ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు. ప్రజలు మమ్మల్ని మన పార్టీని అసహించుకుంటున్నారు. మేము ఒకటే చెప్పాం, ప్రజాప్రభుత్వం కాబట్టి ప్రజలకి ఏం కోరుకున్నారో ఒక అన్నగా, తమ్ముడుగా, కొడుకుగా, మనవడుగా మీరు చేయండి సార్. మీ వెంట ప్రజలు ఉన్నారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఇవాళ కూటమి ప్రభుత్వానికి 160 సీట్లు ఇచ్చారంటే కేవలం చంద్రబాబు నాయుడు విజన్ లీడర్ కాబట్టి ఈ రాష్ట్రాన్ని కాపాడాలని చెప్పి పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలయికతో ఆంధ్రప్రదేశ్ బ్రహ్మ అభివృద్ధి చెందే ఉద్దేశంతో ప్రజలు ఓటిచ్చారు. ఇవాళ వైకాపా పార్టీ రెడ్ బుక్ ఓపెన్ కోరుతున్నాను. ఎందుకంటే ఇప్పటిదాకా హేళన చేస్తున్నారు, రెడ్ బుక్ రెడ్ బుక్ అన్నారు, ఏది నాకు రెడ్ బుక్ ఏదని చెప్పి హేళన చేస్తున్నారు. దయచేసి ఆ రెడ్ బుక్ ని విశాఖపట్నం స్టార్ట్ చేయమన్నారు. కోడిగుడ్ల శాఖ మంత్రి అమర్ మన పార్టీలో మనం భిక్షిస్తే ఇవాళ మన పార్టీనే తిడుతున్నాడు. గతంలో పల్లా శ్రీనివాస్ గారి బిల్డింగ్ కూల్చేసే అధికారులు ఇవాళ అమర్ బిల్డింగ్ ఇప్పుడు దాకా కొంచెం నోటీస్ ఇచ్చారు. ఏంటి అడుగుతున్నాను అంటే అధికారులు ఎందుకు కుంభకాస్తారు అడుగుతున్నాను. అంటే మన అధికారులు ఉన్నా సరే, కేవలం అధికారులు మన ప్రభుత్వం ఉన్నా సరే అధికారులు ఇంకా వైసీపీ కుంభకాస్తున్నారు. దయచేసి మన ఎలాగైతే సీఎం రేవంత్ రెడ్డి గారు కూల్చారో హైదరాబాద్ లో, అలాగే అమర్ కాంప్లెక్స్ ని కూల్చమని చెప్పి కోరుతున్నాను. జై హింద్.
Circular economy policy to implementation పేరుతో స్థానిక నోవోటెల్లో నిర్వహించిన జాతీయ స్థాయి వర్క్షాప్ గురువారం ఉదయం ప్రారంభమైంది. వర్క్షాప్లో వివిధ రంగాల నిపుణులు, సంస్థలు ప్రతినిధులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అధికారులు భాగస్వామ్యమయ్యారు.
Should bring all our efforts together onto a very planned and systematic course of action. That is why, in the best traditions of cooperative federalism, the central and state government, and by central government we mean not only the Ministry of Environment, Forest and Climate Change, but the other line ministries, sister departments, we and the state governments, we need to work together first to recognize the potential of this entire principle of circularity and to also recognize the potential harm that it has if we do not address this challenge. Along with this whole approach of cooperative federalism, we need to bring in the involvement of the entire society. That is why whole of government and whole of society approach is the only way that we will be able to make this whole approach and this whole philosophy of circularity succeed at the ground level and actually achieve some concrete outcomes. When we talk about whole of society approach, we must understand that today the whole management of waste as we see it is something that affects not only our cities, but our rural areas, and in the absence of clear institutional systems, in the absence of capacity building of the local bodies, whether of rural or urban areas, we would be only talking about the philosophy and the principles, but long-term sustained impact would not be ensured. So when we talk about skill, we of course need to focus on the technical skills, because when we retrieve wealth from this so-called waste material, when we retrieve precious metals from electronic and electrical items, When we properly manage waste tires to retrieve carbon black, and so many other examples are there. All of this, of course, requires skill upgradation, and that is why we have specially reached out to the Ministry of Skill Development and Entrepreneurship. There is a huge focus on skill development, and in this year's budget, I'm sure all of you are aware, and I hope that during the course of the discussions, this would be discussed in more detail. There is an entire focus that is being given to skill development, to upgrading ITIs, to taking skills to the next level.
Identify the critical gaps which are there and identify solutions for promoting entrepreneurship, employment and skill in the sector of circular economy. So we had, in the virtual meeting, we had requested the state governments to start engaging with the concerned stakeholders who are involved in this entire sector of circular economy and start developing feedback notes to ultimately achieve the objective of this exercise. So this workshop is actually the beginning of a very big exercise which will culminate into the National Conference of Chief Secretary. And states have a very important role to play in that, in terms of providing what is happening on the ground and what are the gaps which needs to be filled, and finally making recommendations which will be discussed during the Chief Secretary's Conference, and we might be
Visakha Pendurthi 95వ ward Ratnagiri Nagar నందు నూతనంగా నిర్మించిన జనసేన పార్టీ కార్యాలయాన్ని పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు ప్రారంభించారు. మీడియాతో మాట్లాడుతూ
అత్యధిక మెజారిటీతో గెలిపించిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ అందుబాటులో ఉంటూ అందరి సమస్యలు పరిష్కరించడానికి శక్తివంచన లేకుండా పనిచేస్తానని హామీ ఇచ్చారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. జన్మదినం పురస్కరించుకుని మండలంలో ప్రతి గ్రామం, ప్రతి వార్డులో ప్లాస్టిక్ వ్యర్థాలను శుభ్రపరిచి పర్యావరణాన్ని కాపాడి మన వంతు బాధ్యతగా అందరూ సమిష్టిగా పనిచేసి పర్యావరణాన్ని కాపాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సుజాత నగర్లో పార్టీ ఆఫీసు ఓపెనింగ్ చేసిన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, కార్పొరేటర్లు, మండల పార్టీ అధ్యక్షులు, సర్పంచులు, ఎంపీటీసీలు, అలాగే వివిధ హోదాల్లో పార్టీ పనిచేస్తున్న సీనియర్ నాయకులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. మరి ప్రతిరోజు కూడా గత 2.5 నెలల్లో గత 5 సంవత్సరాల నుంచి ఏ పనులు అవ్వకుండా ఇబ్బంది పడుతున్న మా క్యాడర్ అంతా కూడా ప్రతిరోజు కూడా టౌన్లోకి వచ్చి ఉదయం 7 గంటల నుంచే ఎంతో దూరం నుంచి అక్కడికి రావడం అనేది నాకు చాలా ఇబ్బందిగాను అవమానంగాను, అంటే ఇంతమంది టైం నేను వేస్ట్ చేస్తున్నానని చెప్పి ఆలోచించి 15 రోజుల నుంచి ఇక్కడ ఆఫీస్ తయారు చేయించి ఈరోజు ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. నేనైతే దీన్ని ఆఫీస్గా కాదు, దీన్ని నేను ఒక దేవాలయంగా భావిస్తాను. ప్రతి ఒక్క సామాన్యుడికి, కార్యకర్త నుంచి పార్టీ లీడర్ నుంచి సామాన్య ప్రజల వరకు కూడా ఏ కష్టం వచ్చినా కూడా ఇక్కడికి రావచ్చు. ప్రతి వారికి కూడా వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తిని కూడా నవ్వుతూ పంపించే బాధ్యత నేను తీసుకుంటామని కూడా నేను మీకు మాటిస్తా ఉన్నాను. అంటే ఎంతో గురుతరమైన బాధ్యత నా మీద పెట్టి రాష్ట్రంలోనే 4వ అత్యధిక మెజార్టీ ఇచ్చిన ఈ పెందుర్తి ప్రజలు రుణం తీర్చుకునే విధంగానే కార్యక్రమాలు ఉంటాయండి. ఏ రోజు ఆఫీసులో ఎన్ని గంటలు, ఉదయం నుంచి సాయంత్రం వరకు, మధ్యాహ్నం వరకు, లేదా మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు, రాత్రి వరకు అనేది, అవుట్డోర్కి ఎప్పుడు వెళ్తున్నాం, ఊర్లో ఉన్న రోజులు కానీ ఆఫీసులో అందుబాటులో ఉండేది కానీ ముందు రోజే అందరికీ కూడా మీడియా ద్వారా కానీ గ్రూపుల ద్వారా కానీ తెలియజేయటం అవుతుంది. ఆ టైం టేబుల్ ఏది మిస్ అవ్వకుండా ఎమ్మెల్యే ఉదయం 9 నుంచి